అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా జీవితంలో ఈ సంవత్సరము దేవుడు చేసిన మేలులను తలంచుకొని ఈ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఈ సంవత్సరం అంతా దేవుడు మమ్మను, మా కుటుంబాన్ని ఎన్నో పరిస్థితుల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి దేవుడు మమ్మల్ని రక్షించాడు. కొన్ని మాటలు మీ ముందు సాక్ష్యం రూపంలో పంచుకో పంచు పంచుకుందామని ఆశపడుతున్నాను. ఈ సంవత్సరం అంతా మేము, నేను, మా కుటుంబం అందరము ఈ స్థితిలో ఈ రీతిగా ఇలా సాక్ష్యం చెప్తున్నానంటే కేవలం దేవుని కృపనే. దేవుని కృప లేకపోతే ఏ పాటి వారమో, ఎట్టి వారమో. దేవుని కృపను బట్టి, ధన్యతను బట్టి మీ ముందు ఈ రీతిగా నేను సాక్ష్యము పంచుకునే కృపను దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరం అంతా జనవరి మొదలుకొని డిసెంబర్ వరకు మమ్మను, మా పంట పొలాలను, మా బంధుమిత్రులందరినీ దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. ప్రతి విషయంలో, ఆరోగ్యం విషయం అందు కానీ, ప్రయాణాల్లో కానీ దేవుడు ఎంతగానో మాకు తోడుండు నడిపించిండు. అదే రీతిగా ఈ సంవత్సరం అంతా దేవుడు మా నాకు గర్భఫలం కావాలన్నప్పుడు, ప్రభువా మొదటైతే కుమారుణ్ణి ఇచ్చావు, నాకు కూతురు కావాలి ప్రభా, ఎందుకంటే ఆపరేషన్ కదా, ఇద్దరు వరకే బాగుంటుంది, లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా అనుకొని నేను దేవునికి ప్రార్థన చేసినప్పుడు అసలు అద్భుతంగా అసలు ఆత్మీయ తండ్రి గారు మా ఇంటికి వచ్చిండ్రు. ఒకరోజు వచ్చినప్పుడు అసలు ఆమె కన్సీవ్ అయిన ఒక వన్ మంత్కే అసలు తండ్రి గారికి కూడా తెలియదు, కానీ నోటి నుంచి ఏ రీతికి వచ్చిందో అయ్యో నాకు అసలు ఆ రోజు నమ్మాల నమ్మాలనిపించలేదు. అసలు ఏంది ప్రభా, అన్నకు అసలు అన్నకి ఏంది, అన్నకు తెలియదు కానీ అన్న నువ్వు ప్రెగ్నెన్సీ ఉన్నట్టున్నావు అమ్మా అని అనమేంది, అయినా నువ్వే మాట్లాడిచ్చినట్టు ఉన్నావు ప్రభా అని నా మనసులో నేను అనుకున్న. ఆ రీతిగా దేవుడు మంచి గర్భఫలం ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చాడు కానీ అందరికీ మామూలుగా మీకు తెలిసిన విషయమే, నా జీవితంలో జరిగింది కాబట్టి నేను పంచుకుంటున్నాను. మామూలుగా అందరికీ చూసినట్టయితే మొదటి ప్రెగ్నెన్సీలో ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది, కానీ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ అదేందేమో దేవుడు ఆ పరీక్ష కొరకు ఎందుకో కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు దేవుడు సై సైతాను ఎన్నో శోధనలు, ఎంత అంటే అంత అసలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కడుపులో బేబీ వెయిట్ తక్కువ అవడం కానీ, ఎలర్జీ కానీ, ఆమెకు ఎలర్జీ, అదేవిధంగా ఉమ్ము నీరు లేకపోవడము, ఆ రీతిగా ఎన్నో అసలు హాస్పిటల్కు నేను నేను అనుకున్నా ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కదా ఎక్కువ హాస్పిటల్కి పోయి ఉండదు, కొద్దిగా ఇబ్బంది ఉండదు ప్రభా అని నేను అనుకున్నా. కానీ ఫస్ట్ కంటే చాలా రెట్టింపు డబల్ సార్లు మా హాస్పిటల్కు చాలా ప్రతిరోజు కంటిన్యూగా వన్ వీక్ తిరగడం జరిగింది. అలా తిరుగుతున్నప్పుడు కూడా మా భార్య నాతో ఒక మాట అన్నది, అసలు అసలు ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు, నా ప్రార్థన ఎందుకు వింటలేడు అని నాకు చెప్పింది. కానీ నేను ఒకటే మాట చెప్పిన, మనము మనం ఎంతటి వారము, ఎంత చే ఎంత చేసినా ఆయనకు తెలుసు, బాగు చేసేవాడు ఆయనే, అన్నీ చేసేవాడు ఆయనే. కాబట్టి మనం దేవుణ్ణి ఏమనొద్దు అని నేను భార్యతోటి చెప్పిన. ఎందుకంటే ఎంత అంటే ఎంత ప్రేయర్ చేసుకున్నా కానీ ఏదో ఒక శోధన, ఏదో ఒక ఇబ్బంది అట్లా అన్నప్పుడు నేను నాకు నేను బాగా ప్రేయర్ చేసుకున్నా, ఎందుకు ప్రభా ఈ రీతిగా ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఇట్లా ఇట్లా ఎందుకు అవుతుంది ప్రభా అని. ఫీవర్, అదే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు టైఫాయిడ్ ఫీవర్ కూడా వచ్చింది. టైఫాయిడ్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా నేను నా ఆత్మీయ తండ్రి గారికి కూడా చెప్పిన, ఇట్లా మాట ఇట్లా ఇట్లా అయిందన్నా ఇట్లా అన్నప్పుడు కూడా నా తండ్రి గారు ఎవరు ఎవరు చూపిస్తారో చూపలేరో కానీ నాకు బాగా గుర్తుంది. ఫీవర్ వచ్చినప్పుడు నేను మా అమ్మ వాళ్ళకు కూడా చెప్పలే, చెప్పినా కానీ అంత ఏదో నార్మల్ ఫీవరే అన్నట్టుగా చెప్పిన. అప్పుడు నేను పదకొండు పదకొండున్నర అవుతున్నప్పుడు తండ్రి గారికి ఫోన్ చేసిన, అన్న ఇట్లా మాట ఇట్లా అయిందన్న, టైఫాయిడ్ ఫీవర్ అంట, టెస్టులు చేసుకొని వచ్చినాము, నిద్రపోతలేదు, ప్రెగ్నెన్సీ ఉంది, ఇప్పుడు seven months eight months pregnancy ఉందన్న అట్లా అన్నప్పుడు కూడా దేవు దేవుని ద్వారా నా ఆత్మీయ తండ్రి గారు నాకు బలాన్ని ఇచ్చి, బాగా నాకు గుర్తుంది, డ్రైవింగ్లో ఉన్నట్టుండు, నేను కార్ సప్పుడినా డ్రైవింగ్లో ఉండి కూడా పక్కకు ఆపుకొని మా కోసము నా కుటుంబం కోసము నా ఆత్మీయ తండ్రి గారు ప్రార్థన చేసిర్రు. అందుకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రీతిగా టైఫాయిడ్ ఫీవరు తక్కువైన కొన్ని రోజులకే మళ్ళీ బేబీ వెయిట్ తక్కువ ఉంది, ఒకవేళ డెలివరీ డెలివరీ టైంలో ఇంకా తక్కువ వస్తే హైదరాబాద్ పంపిస్తాం మేము, ఇక్కడ ఇక్కడ కాదు, వెయిట్ చాలా తక్కువ ఉందమ్మా అని చెప్పారు. ఈ టైఫాయిడ్ ఫీవర్ వల్ల, ఈ ఎలర్జీ వల్ల ఫుడ్ కూడా సరిగా తినలేక చాలా వెయిట్ తక్కువ ఉండే. ఒక టూ డేస్ అయితే డెలివరీ అవుతుంది అన్నప్పుడు అన్నప్పుడు కూడా నా ఆత్మీయ తండ్రి గారికి నేను ఫోన్ చేసిన, గ్రూప్లో కూడా మెసేజ్ పెట్టిన, ఇట్లా మాట ఇట్లా అన్నారన్నా, ఒకవేళ బా పాప టూ కేజీసే ఉన్నదంట, ఒకవేళ వెయిట్ తక్కువ ఇంకా తక్కువ వస్తే టూ డేస్లో సర్జరీ ఉంది, తక్కువ వస్తే హైదరాబాద్ పంపిస్తాం అన్నప్పుడు నా సంఘము, నా ఆత్మీయ తండ్రి ఎంతగానో ప్రార్థన చేసిర్రు. ప్రార్థన చేసిన రెండు రోజులకు డెలివరీ అయింది. అదే రీతిగా దేవుడు అద్భుతంగా టూ కేజీస్ ఉన్న పాప రెండున్నర కిలోలు వచ్చింది. అందుకు దే దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక టూ డేస్లోనే నా సంఘము, నా ఆత్మీయ తండ్రి, నా కొరకు ప్రార్థించిన నా బంధుమిత్రులు, నా స్నేహితులు కూడా ఎంతగానో ప్రార్థన చేసిర్రు. దేవుడు అద్భుతంగా రెండు కిలోలన్నర పాపను నాకు ఇచ్చాడు. అందుకే దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదే రీతిగా కొడుకు కావాలి ప్రభా, కొడుకు అయినా కూతురు కావాలి ప్రభా అన్నప్పుడు కూడా ఎన్నో శోధనలు వచ్చినాయి. నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే, ఒకటంట ఒకటి వచ్చినప్పుడు నాకు నాకు అర్థమైంది ప్రభా, నేను నేనైతే నా మనసులో నేను అనుకుంటున్నాను, నువ్వు నాకు కుమార్తెను ఇస్తావు కాబట్టే ఈ శోధనలు నాకు పెడుతున్నావు ప్రభా, హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను. నేను నా భార్యతో కూడా ఒకటే మాట్లాడినా, ఇంత ఇన్ని ఇట్లా ఇట్లా ఇబ్బంది అయినప్పుడు కొద్దిగా సనుక్కున్నది, అంత ఏమనలేదు. కానీ ఎందుకు నా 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 ప్రార్థన దేవుడు వింటలేడు, ఎందుకు ఇట్లా, నేను ఏం చేసినా ఏం తప్పు చేసినా అని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాడు నాకు అని అన్నది. నేను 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 ఒకటే అనుకున్నా, మనం ఎంతటి వారము, యోబు అంతటి వాడే అంత అన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా అసలు దేవుణ్ణి దూషించలేడు. మనం ఎంతటి వారము, అదే ప్రభా మేము ఎంతటి వారం ప్రభా, నాకు ఖచ్చితంగా నాకేమైనా శ్రమ వస్తే ఈ లోకంలో ఫస్ట్ దేవుడు గుర్తుకొస్తాడు, దేవుని తర్వాత గుర్తుకొచ్చేది ఒక యోబే. ఎందుకో నాకు యోబు అంటే చాలా ఇష్టము. అసలు సమస్తము కోల్పోయిన యోబు దేవుని స్తుతించాడు. అందుకని నాకు ఎంత నేను ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాకు బాధ బాధపడను. నేను నా దేవునితో చెప్పుకుంటా, నా దేవుని తర్వాత నా ఆత్మీయ తండ్రికి నగేష్ అన్నకి చెప్పుకుంటా. ప్రతి విషయంలో కూడా దేవుడు, నా ఆత్మీయ తండ్రి, నా సహోదరులు కూడా నాకు ఎన్నో విషయాల్లో తోడుగా ఉన్నారు. ప్రభా కూతురు కావాలి ప్రభా అని ప్రేయర్ చేసినప్పుడు ఎన్నో శోధనలు వచ్చినాయి. కానీ నేను అస్సలు నేను నా నమ్మకంతో విశ్వాసంతో నేను దేవుని ప్రేయర్ చేసిన, ప్రభా ఎన్ని ఇబ్బందులు పెడతావో ఎన్ని శోధనలు పెడతావో పెట్టు ప్రభా, నాకు తెలుసు నువ్వు నన్ను పరీక్షించనీకనే ఈ శోధనలు నాకు వస్తున్నాయని నాకు తెలుసు ప్రభా, పెట్టు ప్రభా, నువ్వు ఎంత పెట్టినా నన్నైతే తీసుకొని పోయే దేవుడవు కాదు, ఏం చేయాలో సకాలంలో అద్భుతం చేసే దేవుడవు ప్రభా అని నేను దేవునికి ప్రార్థన చేసుకున్నా, విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేసుకున్నా. దేవుడు అద్భుత రీతిగా నాకు కుమార్తెను దయచేసిండు. ఫస్ట్ కుమారుడు, తర్వాత కుమార్తె. ఈ రీతిగా దేవునికి ఎన్నో వందనాలు తెలియజేసుకుంటున్నా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కుటుంబంలో కూడా నాకు నేను చేసే పని విషయంలో కానీ కుటుంబంలో విషయంలో ఎన్నో శోధనలు ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు అసలు నేను ఒక్కనే, కానీ నాకున్న టెన్షన్లు పది. ఆ రీతిగా అసలు ఏం అర్థం కా ఒక్కొక్క టైంకు అర్థం అర్థం కాకపోయే కాకపోతుండే. ఎందుకు ప్రభా ఇది ఇన్ని శోధనలు ఎందుకు ప్రభా, ఇన్ని ఇబ్బందులు ఎందుకు, ఒక విషయం ఒక ఫ్యా ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా అట్లా ఇట్లా బయట ఇది ఏంది ప్రభా, నాకు ఈ ఈ శోధనలు జయించే శక్తిని నాకు దయచేయి ప్రభా, ఎందుకు ప్రభా. నేను చాలాసార్లు దేవునికి ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నప్పుడు కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసిండు. అదే ఒక ఒక సమయంలో నేను ఒక ఏడు గంటల సమ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో ఒక మూడు వందల కిలోమీటర్లు వెళ్ళే నన్ను ఒక ప్రార్థన వలన దేవుడు ఇక్కడనే నన్ను ఉంచిండు. అందుకు దేవునికి ఎంతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. కరెక్ట్ నేను ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, నువ్వు ఖచ్చితంగా రావాలి, రాకపోతే ప్రాబ్లం అవుతుందని. ప్రభా ఏంది ప్రభా ఈ టైంలో ఇట్లా ఈ టైంలో ఇట్లా ఇట్లా ఫోన్ చేస్తే నేను ఏం చేయాలి ప్రభా, నీవైతే నువ్వు ఉన్నవాడవు తండ్రి, సమస్తం ఎరిగిన దేవుడవు తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి, నీకు నీవు నీవు అనుకుంటే సమస్తం చేయగల దేవుడవని నేను ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకున్నాను నా తండ్రికి. ఆ మూడు వందల కిలోమీటర్లు వెళ్ళవలసిన నేను నన్ను దేవుడు ఇంటి దగ్గరనే ఉంచి ఆ పరిష్కారాన్ని తొలగించిన దేవుడు నా దేవుడు. అందుకు దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదే రీతిగా నన్ను, నా కుటుంబాన్ని నా కుమార్ నా కుమారుణ్ణి, నా కుమార్తెను కూడా, మా అమ్మను, మా నాన్నను, మా నాన్నమ్మను ఈ దేవుడు ఈ సంవత్సరం అంతా కాచి కాపాడిండు. ఏ పుణ్యాన ఈ దేవుని నేను తెలుసుకున్నానో కానీ దేవుని నమ్ముకున్నప్పటి నుంచి అద్భుత రీతిగా మా కుటుంబంలో అద్భుత కార్యాలు చేసిండు. మా తాత, మా అమ్మమ్మ కూడా మా మధ్యలో ఉన్నారు. మా తాత వల్లనే నేను ఈ దేవుని తెలుసుకున్నాను. మా చెల్లి ప్రార్థన వల్లే మేము చర్చికి వచ్చాను. మా తాత లేకపోతే నేను చిన్న ఉన్నప్పటి నుంచే నేను నేను మా అమ్మమ్మ వాళ్ళకి వెళ్ళినప్పుడు మా తాత ప్రార్థన చేస్తుండే. ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా చర్చికి రావాలని చెప్తుండే. మా తాత కూడా మధ్యలోనే ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు. దేవునికి వందనాలు.